ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు పెద్ద పండుగ అండి. చూసారా, ఇప్పుడే లెగిసాను. టైం అయితే టెన్ ఓ క్లాక్ అయిపోతుంది. ఫుల్ పడుకున్నామండి. రాత్రి టెన్ థర్టీకి పడుకున్నాను, మళ్ళీ ఇప్పుడు టెన్కి లెగిసాను. బాగా నిద్రపోయాను. మళ్ళీ అక్కడికి వెళ్తే నిద్ర ఉండదు ఎలాగనేసి. అండ్ ఇంకేంటంటే లెగిసి బ్రష్ చేసుకున్నాము. ఇప్పుడు టిఫిన్లు చేసేసి రెడీ అవుతాము. స్నానాలు అవి చేసేసి శారీ కట్టుకోవాలి, అది కట్టుకోవాలి చాలా ఎక్స్పెక్ట్ చేశాను. కానీ నాకైతే ఇప్పుడు నార్మల్గా డ్రెస్ వేసుకుని రెడీ అవుదాం అనిపిస్తుందండి. అంత రెడీ అవ్వాలని అయితే ఏమీ లేదు. ఇంకోండి, మా వారైతే టిఫిన్ చేస్తున్నారు. అమ్మ అయితే టిఫిన్ కింద బజ్జీలు వేసిందండి ఈరోజు. ఇంకా మేము టిఫిన్ చేసేసి రెడీ అవ్వాలి. అండ్ ఈరోజు ఇంకా వీడియో ఎడిటింగ్ కూడా అవ్వలేదు. మరి ఎప్పుడు పోతాయో ఈ పనులన్నీ అయితే నాకైతే తెలీదు. అండ్ ఆఫ్టర్నూన్ నుంచి అయితే అత్తయ్య మావయ్య వాళ్ళు వస్తున్నారంట. సో చూడాలి, వీడియో ఎడిటింగ్ ఈరోజు పెట్టగలనా లేదో భోగి వ్లాగ్ అన్నది తెలియట్లేదు అనమాట. వ్లాగ్ కంటిన్యూ అవుతుందండి, జస్ట్ ఇప్పుడే స్టార్ట్ చేశాను. ఈరోజు ఏమీ అసలు ప్లాన్స్ కూడా ఏమీ లేవు. ఎలా జరుగుతుంది ఏంటో చూద్దాం మరి.
షాను మనుకైతే తలస్నానం చేపించేసి రెడీ చేసేసానండి. మీకు ఈ డ్రెస్సులు గుర్తున్నాయా? నేను ఒకసారి శిల్పారామం వెళ్ళాను కదా షాను మను తీసుకుని, అప్పుడు మా హస్బెండ్ ఈ డ్రెస్సెస్లో పిల్లల్ని చూసుకోవాలనిపిస్తుంది అన్నారని తీసుకున్నానని చెప్పాను కదండి. ఒక్కొక్క డ్రెస్సు నైన్ ఫిఫ్టీ రూపీస్ పడిందండి. అది పరికిణీ జాకెట్. అయితే వాళ్ళు బందు కట్టుకునేలాగా ఉంచుకోలేకపోతున్నారనేసి నేను మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే పిల్లలకి బాడీ అయితే కుట్టించాను అనమాట. బ్లౌజ్ పీస్ తోటి two by two blouse pieces ఉంటాయి కదండి, వాటితో అయితే కుట్టించాను బ్లాక్ కలరు. సో ఇప్పుడు వీళ్ళు వేసుకోగలిగారు, రోజు మొత్తం కూడా ఉంచుకోగలిగారు. వాళ్ళకి అసలు గుచ్చుకుంటున్నట్టు కానీ జారిపోతున్నట్టు కానీ ఇబ్బంది అయితే లేదు. అయితే ఏమైందంటే షానుది సమానంగా సరిపోయిందండి, కానీ మను ఏంటంటే పరికిని పొడుగైపోయింది అనమాట. అది కూడా షానుకి సరిపోయేలాగానే ఉంది. కానీ ఇద్దరికి మా ఆయన అయితే పిల్లల్ని డ్రెస్లో చూసుకోవాలనేసి ఉందన్నారనేసి ఇద్దరికి వేసేసి కాసేపు అయితే ఉంచుకోండి అమ్మా అనేసి ఉంచేసాను అనమాట. అంటే ఈవినింగ్ తీర్థం వెళ్ళినప్పుడు నీకు డ్రెస్ మారుస్తానని ఉంచేసాను. మా మంతలు చూసారా ఎంత క్యూట్గా ఏడుస్తుందని, ఏదో అన్నది, I mean ఏదో చేసిందంట వాళ్ళ అక్కనే, అందుకని తిట్టాను అనేసి నేను చేయలేదు నేను చేయలేదు అనేసి ఇంకా ఏడుస్తుంది అనమాట. ఇంకోండి ఇలా చెయ్యి ఎత్తుతూ నేర్చుకుంది. దీనికి తిక్క తీరుస్తాను రేపు పొద్దున్న. ఒక రోజంతా దీన్ని వదిలేయాలనుకుంటున్నాను నేను. అంటే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి పంపించేద్దాం అనుకుంటున్నాను అనమాట, మనుని షానుని ఇద్దరిని. చూద్దాము ఎంతవరకు జరుగుద్దని. ఇదిగోండి పిల్లలైతే రెడీ అయిపోయారు. నెక్స్ట్ అయితే నేను కూడా స్నానం అవి చేసేసాను. మా వారు కూడా రెడీ అయిపోయారండి. నేనైతే పట్టు చీర కట్టుకుందాం అనుకున్నాను, కానీ ఇంకా ఈ సారీ ఒక్కసారి కట్టాను కదా, మళ్ళీ ఒకసారి కడదామని కట్టుకున్నాను. సారీ అయితే మాత్రము చాలా తేలిగ్గా ఉంటుందండి. అసలు సారీ కట్టుకున్నాము బరువు ఇలా అనిపించింది అనమాట, చాలా తేలిగ్గా ఉంది. ఇంకోండి నేనైతే ఇలాగ రెడీ అయ్యాను. నాకు అలాంటి బుట్టలు పెట్టుకుంటే చాలా నచ్చుతుంది, ఫేస్ అందంగా కనిపిస్తుంది, అందుకనేసి బుట్టలు పెట్టుకున్నాను. ఈ శారీ మీద ఇంకా బ్లాక్ బీడ్స్ సన్న వేసుకుని ఆ చైన్ అయితే వేసుకున్నాను అనమాట. లాస్ట్ టైం మనుకు వేసాను కదండి చైను, అదే వేసుకున్నాను. నాకు పెద్దగా ఏమి రెడీ అవుతుంది రాదు, ఎలా రెడీ అయ్యాను, బాగున్నానో లేదో కామెంట్ చేయండి.
అయితే టూ ఓ క్లాక్ అవుతుందండి. నేను ఇప్పుడే శారీ కట్టుకుని అయితే రెడీ అయ్యాను. ఈ శారీ నాకు చిన్నదిని తీసుకొచ్చింది అనమాట. ఎప్పుడు అన్నవరంలో సత్యనారాయణ వ్రతం నోసుకుంటున్నప్పుడు మొత్తం మా ముగ్గురు ఫ్యామిలీలు అంటే అన్నయ్య వదినలు మొత్తం మేము ముగ్గురు నవ్వుకున్నాము. అప్పటికప్పుడు అనుకున్నారనమాట. ఇంకప్పుడు త్వర త్వరగా వదిన ఈ శారీ తీసుకుని బ్లౌజ్ కుట్టించి తీసుకొచ్చేసింది అటు. అప్పుడు అనమాట. అప్పుడు ఒకసారి కట్టాను, మళ్ళీ ఇంకా ఇప్పుడు కట్టాను. యాక్చువల్లీ ఈరోజు పట్టు చీర పట్టు చీర కట్టుకుందాం అనుకున్నానండి. బ్లౌజ్ ఏమో హైదరాబాద్లో ఉండిపోయింది, శారీ ఏమో ఇక్కడ ఉండిపోయింది. ఇంకా అందుకనేసి ఈ శారీ కట్టుకున్నాను. ఇది ఒకసారి కదా కట్టాను, మళ్ళీ కట్టలేదని ఇప్పుడు ఇది కట్టానండి. ఏమో ఇలా రెడీ అయ్యాను, మీకు నచ్చకపోవచ్చు, నా దగ్గర ఉన్న మట్టుకు వేసేసుకుంటాను అంతేనండి. ఎలా రెడీ అవ్వాలి ఎగ్జాక్ట్గా ఏమీ తెలీదు. సో ఇలా రెడీ అయ్యాను, బాగుందో లేదో కామెంట్ చేయండి. ఇంకా డిన్నర్ లంచ్ చేయాలి, చాలా లేట్ అయిపోయింది, లంచ్ చేసేస్తాను. ఇప్పుడు ఇంకా మేము లంచ్ చేస్తున్నామండి. అమ్మ అయితే లంచ్లోకి పొడిపప్పు వండింది, ఇంకా మజ్జిగ చారు కాసింది. నెక్స్ట్ ఇంకోండి వడియాలు అయితే వేపించింది అనమాట. ఇది మా లంచ్ మెను. మీరు లంచ్లోకి ఏమేమి చేసుకున్నారో కామెంట్ చేయండి. డాడీ ఇంకా నాన్నమ్మ వాళ్ళు వచ్చారు చూడు.
అయ్య బాబాయ్,
అయ్యో అమ్మమ్మ గారు కూడా వచ్చారు. హాయ్ రుద్ర, హేమన్య, ఇగో అమ్మమ్మ గారు కూడా వచ్చారు.
మా అత్తయ్య గారు వస్తున్నారు.
అన్నయ్య బాగున్నారా? మామయ్య గారు.
చేస్తండి అన్నయ్య.
మా ఆడపడుచు వాళ్ళ ఫ్యామిలీ అత్తయ్య గారు, మావయ్య గారు అండ్ మా అత్తయ్య వాళ్ళ అమ్మగారు, జేజి మామ అంటారండి మా పిల్లలు. నేనైతే నాకు నానమ్మ అవుతారు కానీ నేను అమ్మమ్మ అని పిలవడం నాకు అలవాటైపోయింది. సో వీళ్ళంతా అయితే వచ్చారు. మా ఆడపడుచు వాళ్ళు కారు కొనుక్కున్నారు కదండి, ఆ కారు మీద వచ్చారనమాట. ఇప్పుడు మా ఆడపడుచు వాళ్ళు ఎందుకు వచ్చారంటే మా నాన్నగారికి బాగాలేదని చెప్పాను కదండి. సో ఒకసారి మా నాన్నని చూద్దామనేసి అత్తయ్య వాళ్ళు ఎప్పటి నుంచో రావాలనుకుంటున్నారన్నమాట. ఇంకా అత్తయ్య వాళ్ళు బస్ మీద అవి ట్రావెల్ చేయలేరు, మావయ్య గారు కాల్తో ఇబ్బంది అయిపోతుంది అనేసి ఇంకా మా ఆడపడుచు వాళ్ళు కూడా మేము కూడా చూస్తాము అనేసి ఇంకా వాళ్ళ కారు మీద అయితే అత్తయ్య మావయ్యని ఎక్కించుకుని తీసుకొచ్చేసారండి. ఇంకా వీళ్ళంతా వచ్చారు కదా, ఈరోజు కాసేపు వీళ్ళతో అయితే మేము బాగానే ఎంజాయ్ టైం స్పెండ్ చేసామన్నమాట. మెయిన్గా చెప్పాలంటేనే పిల్లలు అయితే మాత్రము హేమన్య రుద్ర వచ్చారు కదా, షాను మను హేమన్య రుద్రతో చక్కగా ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా వాళ్ళు రాగానే వాళ్ళకైతే నేను గ్లాసెస్లో డ్రింక్ అవి వేసేసి ఇచ్చేసానండి. తర్వాత అయితే ఇంకా మావయ్య వాళ్ళు వచ్చారనేసి అమ్మ ముందుగానే ఉల్లిపాయలు పప్పు అవి రుబ్బుకుని రెడీగా ఉంచుకుంది, వాళ్ళు అవి వేస్తాను అనేసి. సో అమ్మ అయితే ఆ పనిలో బిజీగా ఉంది, నేనైతే వీళ్ళతో మాట్లాడుతూ ఉన్నాను. ఇదిగోండి అమ్మ అయితే వడలైతే రెడీ చేసేసింది. నెక్స్ట్ అయితే మాత్రం పకోడీ అయితే వేస్తుందండి. ఇంకా అవి వేగుతున్నాయి అనమాట. ఈ లోపల వడలు అయిపోయినాయి కదా, వాటిని అయితే నేను ప్లేట్స్ ఇలాగా రెడీ చేసేసుకున్నాను. పకోడీ రెడీ అయిపోతే పకోడీని కూడా ఇందులో వేసేసుకుని వాళ్ళకి ఒక్కొక్క ప్లేట్ కింద ఇచ్చేద్దాం అనేసి ఇంకా వెయిట్ చేస్తున్నాం అనమాట, వేడివేడిగా పకోడీ వేసేసుకుంటేని. సో మా నాన్నని చూడడానికి అయితే వచ్చారండి ఇప్పుడు అత్తయ్య వాళ్ళు. అండ్ మా నాన్న నిన్న వ్లాగ్లో చూపించాను కదా, షాప్లో ఉన్నారు ఎందుకు మీ నాన్న రెస్ట్ తీసుకోవచ్చు కదా అన్నారు. మా నాన్నకి ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకునే కన్నా షాప్లో ఉంటేనే తనకి తేలిగ్గా అనిపిస్తుంది అనమాట. లైక్ ఇప్పుడు ఇంట్లో ఉంటే బాగోలేదు ఎలాగా ఈ బాధ అలా ఉంటుంది. అండ్ ఈగలు కూడా బ్రతకనివ్వట్లేదు ఇంట్లోని. అదే అక్కడికి వెళ్ళారనుకోండి, కాలువ దగ్గర చెట్లు ఎక్కువ ఉంటాయి, చల్లగాలి వేస్తుంది. అండ్ డాడీ దగ్గరికి ఎవరొకళ్ళు చుట్ I mean వస్తారు కదా వాళ్ళ ఫ్రెండ్స్, మాట్లాడుకుంటా అలాగా టైం స్పెండ్ చేస్తారు. సో ఇంకా అతను పెయిన్ మర్చిపోతున్నారు అనమాట. షాప్లో అయితే మా నాన్నకి టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ కూడా సేల్ అయితే ఏముండదు. జస్ట్ ఏంటంటే అక్కడ సినిమా చూస్తూ కూర్చుంటే లోపల ఫ్రెండ్స్ ఎవరైనా వస్తే వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి అలా ఉంటారనమాట, అంతేనండి. ఇంకోండి మేమైతే ఇంకా చిన్నమ్మ వచ్చింది. చిన్నమ్మ అయితే వాళ్ళకి పకోడీలు అవి ఇస్తుందనమాట. నేనైతే ఇంకా అటు ఇటు తిరుగుతూ వాళ్ళతో ఇవి తింటారా అవి తింటారా అని అడుగుతూ ఉన్నాను. కరెక్ట్గా ఇదే టైంకి Bhavani Patashala అంటే ఒకళ్ళు అయితే వచ్చారండి. మన సబ్స్క్రైబర్ అంటాం, రష్యాలో ఎంబీబీఎస్ చదువుతున్నారంటండి. చాలా హ్యాపీ అనిపించింది నన్ను కలవడానికి. వాళ్ళు ఇప్పుడు పొంగల్ అనేసి రష్యా నుంచి తను ఇక్కడికి వచ్చారంటండి నరసాపురము. నేను నరసాపురంలో ఉన్నానని తెలిసి వెతుక్కుంటూ మా ఇంటికైతే వచ్చారు. నాకు ఎంత హ్యాపీ అనిపించిందో. తన పేరు కౌశిక అండి. వాళ్ళ నన్ను కలవడానికి రావడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా తను వస్తూ వస్తూ షాను మను కోసం అయితే చాక్లెట్ కూడా తీసుకొచ్చారండి. అది నెక్స్ట్ డే వచ్చి తీసుకొచ్చి ఇచ్చారు. అది కూడా నేను ఇక్కడ ఈ వ్లాగ్లో ఇంక్లూడ్ చేస్తాను. సో చాలా హ్యాపీ అనిపించింది అనమాట నన్ను కలవడానికి ఇలాగా తను వెతుక్కుంటూ ఇంటి వరకు రావడం చాలా హ్యాపీ అనిపించింది. కాకపోతే ఒక్క ఫైవ్ మినిట్స్ కూడా ఉండలేదు, ఎందుకంటే ఏదో బర్త్డే పార్టీ ఉంది వెళ్ళాలక్క అనేసి వెళ్ళిపోయారనమాట. ఇంకా మా షాను మను అయితే ఫుల్ హ్యాపీగా ఉన్నారండి. హేమన్య వచ్చేసింది కదా, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. కౌశిక వచ్చారని చెప్పాను కదండి. కౌశిక వస్తూ వస్తూ అయితే ఈ చాక్లెట్ తీసుకొచ్చారనమాట. షాను మనుకి ఇవ్వండి అక్క, నిన్న తీసుకొద్దాం అనుకున్నాను కానీ కోడి పందాల నుంచి డైరెక్ట్ ఇటు వచ్చేసాను, అందుకనేసి చాక్లెట్ తీసుకురాలేదని నెక్స్ట్ డే మళ్ళీ పనిగట్టుకుని షాను మను కోసం అయితే చాక్లెట్ తీసుకొచ్చారండి. పిల్లలు లేరు ఇంట్లోని, అందుకనేసి ఇంకా నేను ఓపెన్ చేయలేదనమాట. ఓపెన్ చేసాక మీకు మళ్ళీ చూపిస్తాను. ఇంకా మా అత్తయ్య మావయ్య వచ్చారు కదండి. వాళ్ళు షాను నువ్వు డ్యాన్స్ నేర్చుకుంటున్నావు కదా ఒకసారి వేసి చూపించమ్మా అంటే షాను మను ఇద్దరు డ్యాన్స్ అయితే వేసి చూపిస్తున్నారు. నిన్న మా అన్నయ్య వాళ్ళు వచ్చినప్పుడు కూడా మా అన్నయ్య వాళ్ళకి వేసి చూపించేశారనమాట. ప్రస్తుతానికి ఎల్లుకి ముద్రలు మాత్రమే వచ్చాయి. మా మను అయితే మాత్రం అంత ఇంట్రెస్టింగ్గా I mean నేర్చుకుంటుంది, బట్ షాను చేసినంత బాగా అయితే ప్రజెంట్ చేయలేకపోతుంది, ఇంకా టైం పడుతుందేమో. షాను మాత్రం అన్ని శ్లోకాలు ఏంటి స్టెప్లు ఏంటి అన్నీ చాలా బాగా చేస్తుంది అనమాట. సో ఇంకా మా ఆడపడుచాలు చూసి మా అమ్మమ్మ గారు అయితే తెగ మురిసిపోతున్నారనమాట. అన్నీ చేస్తున్నారు అన్నీ చేస్తున్నారు అన్నిటిలో ఉంటారు వీళ్ళ పిల్లలు అనేసి ఇలాగా అమ్మమ్మ వాళ్ళు తెగ మురిసిపోతున్నారండి. ఇంకా షాను మను రుద్ర హేమన్య వీళ్ళైతే ఆడుకుంటున్నారు. ఇక అత్తయ్య వాళ్ళు మేము బయలుదేరిపోతామండి, చీకటి అయిపోతుంది కదా అనేసి అన్నారు. ఒక వన్ అవరే ఉన్నారండి. ఇంకా బయలుదేరే ముందైతే బొట్టు పెడతాం కదండి, అలా బొట్టు పెట్టి ఇంకా మా ఆడపడుచు మా అత్తయ్య వాళ్ళు వస్తున్నారని ముందుగానే మేము శారీలు బ్లౌజెస్ అన్నీ తీసుకుని పక్కన పెట్టుకున్నాం అనమాట. సో ఇంకా అత్తయ్య గారికి లక్ష్మి వాళ్ళ ఫ్యామిలీకి అది మా మావయ్య గారు ఫస్ట్ టైం వచ్చారండి. అంటే మావయ్య గారికి కాలు తీసేసిన తర్వాత ఎవరింటికి వెళ్ళట్లేదు అనమాట. ఎందుకంటే ఆయన సిగ్గుపడుతున్నారండి, ఆ కాలు లేకుండా ఎవరింటికి వెళ్ళను, అయితే మా ఇంటికి అంటే సతీష్ నాకు కొడుకు కాబట్టి సతీష్ దగ్గరికి వస్తాను, లక్ష్మి నాకు కూతురు కాబట్టి వాళ్ళ ఇంటికి వెళ్తానని చెప్పి ఈ కాలు తీసేసిన నాలుగేళ్ళలో మా ఇంటికి మా లక్ష్మి ఇంటికి తప్పించి ఇంకా ఏరే ఏ ఇంటికి వెళ్ళిందే లేదండి. అయితే మావయ్య గారు ఫస్ట్ టైం కాలు తీసేసిన తర్వాత మా ఇంటికి అయితే వచ్చారు. ఆపరేషన్ అయిన తర్వాత వచ్చారు కాబట్టి అనేసి మావయ్య గారికి అయితే మేము బట్టలు పెట్టామన్నమాట. ఇంకా అమ్మమ్మ గారు మా ఇంటికి ఇది సెకండ్ టైం ఏమోనండి. ఇంకా అమ్మమ్మ గారికి కూడా ఒక చీర అయితే పెట్టేశామండి. ఇంకా ఇక్కడ అయిపోయిన తర్వాత మా చిన్నమ్మ మా ఇల్లు కూడా చూద్దరు కానీ మా ఇంటికి రండి అనేసి పిలిచింది. అందుకనేసి పక్కనేనండి మా చిన్నమ్మ వాళ్ళ ఇల్లు మా ఇంటి పక్కనే, ఇక్కడికైతే తీసుకొచ్చామన్నమాట. మా మావయ్య గారు వాళ్ళు స్లోగా నడుచుకుంటూ వస్తున్నారు. నాకేమో రోడ్లు అవి గొతుకుల కింద ఉంటాయి కదా, మా మావయ్య గారికి ఆ కాలు ఏమైనా జారుతుందేమో అని భయపడుతూ ఉంటాను నేను. ఎలా అయితే ఇంకోండి ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ మా చిన్నమ్మ మా చిన్నాన్న అనమాట వాళ్ళు ఇక్కడ కాసేపు అయితే కూర్చున్నారు, కూర్చుని మాట్లాడుకున్నారు అవి ఇవిని. ఇంకా సున్నుండలు అవి తిననంటే ఇప్పుడే టీ తాగాం కదండి, ఏమి తినమన్నారనమాట. సున్నుండ అవి ఏమి వద్దన్నారు. ఇంకా బయలుదేరిపోతాము, ఇప్పటికే ఫైవ్ థర్టీ అయిపోయింది, మళ్ళీ లేట్ అయిపోతుంది, మేము మళ్ళీ చాగలు వెళ్ళేసరికి ఎయిట్ అయిపోతుందేమో అనేసి అంటే ఇంక వెళ్ళి బయలుదేరుతున్నారు. నేను మావయ్య గారు ఏంటో అలా మాట్లాడుకుంటూ చెప్పుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఇంకోండి మా హేమని అయితే మాత్రము పేచి మొదలుపెట్టింది. ఎందుకంటే షాను వాళ్ళు మార్నింగ్ నుంచి తీర్థం వెళ్దామమ్మా అనేసి అడుగుతున్నారండి. అయితే నేను ఏమన్నానంటే హేమని రుద్ర వస్తారు కదమ్మా, అందరినీ కలిపి తీసుకెళ్తాము, అప్పుడు అందరూ కలిసి ఎంజాయ్ చేద్దరు కానీ అనేసి అన్నాను. అయితే ఇప్పుడు హేమన్య వాళ్ళని తీసుకెళ్ళిపోతున్నారు. వీళ్ళకి కూడా హేమన్య కూడా మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తుందంట తీర్థం వెళ్ళడం కోసము. అయితే వాళ్ళ అమ్మ వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు అనేసి ఇంకా అది పేచి మొదలు పెట్టేసింది అనమాట. తీర్థం తీసుకెళ్ళలేదు మమ్మల్ని తీసుకెళ్ళిపోతున్నారు మొదలు పెడితే ఇంక నేను ఏమన్నానంటే మీరు ఎలాగో మేము ఇంకా టూ డేస్ ఉంటున్నాం కదా, మీరు వెళ్దురు కానీ హేమన్యని తీసుకుని చాగళ్ళు, హేమన్యని మనతో పాటు ఉంచేసుకుందాము ఈ ఒక్క రోజును అనేసి హేమన్యని అయితే నేను ఆపేశానండి. ఇంకా హేమన్య మాతో పాటు ఉండిపోయింది.
అయితే ఫైవ్ థర్టీ అవుతుందండి. మా హేమని అయితే వెళ్ళలేదు, ఇక్కడ ఉంది. మేమే ఆపేమనమాట. రేపు ఎలాగో మా ఆయన చాగళ్ళు వెళ్తారు కదా, అప్పుడు తీసుకెళ్తారు. కానీ ఇప్పుడు పెళ్ళి ఏడుస్తుంది అనమాట తీర్థం వెళ్దాం అనేసి, అందుకనేసి హేమన్యని కూడా మాతో పాటు ఉంచేసుకున్నాము. రేపు మా వారు వెళ్ళినప్పుడు షాను మనుని షానుని కూడా పంపిస్తాను రేపు చాగళ్ళు సరదాగాని. సో ఇప్పుడు మేమైతే తీర్థం వెళ్తున్నామండి. మా హేమని కూడా మాతో పాటు వస్తుంది అనమాట. వెళ్దామా శ్రీవారు? హేమన్య వెళ్దామా? వెరీ గుడ్ తల్లి. అమ్మాయి వెళ్ళొస్తాం.
పిల్లలు చేస్తా.
మా షాను ఫుల్ ఎంజాయ్ చేసేస్తుందండి ఇప్పుడు, ఎందుకంటే హేమన్య ఒకటి ఉంది కదా మా షానుకు ఇప్పుడు.
నరసాపురంలో మున్సిపాలిటీ పార్క్ దగ్గరికి అయితే వచ్చామండి మేము. ఇది నరసాపురం మున్సిపాలిటీ పార్క్. ఇది వరకు ఎంత బాగుండేది అనుకుంటున్నారు.
ఇది మా నర్సాపురం మున్సిపాలిటీ పార్క్ అండి. ఇప్పుడు ఇది ఎలా ఉంది, రీసెంట్గా దీన్ని అయితే శుభ్రం చేశారు. దీంట్లో నాకు చాలా చాలా మెమరీస్ ఉన్నాయన్నమాట. ఈ పార్కు నా చిన్నప్పటి నుంచి ఉందండి. నా చిన్నప్పటి నుంచి నేను దీంట్లోకి వస్తూనే ఉండేదాన్ని, ఫ్యామిలీ అంతా కలిసి వస్తూ ఉండేవాళ్ళము. అయితే మధ్యలో ఈ పార్కు మూతపడిపోయి పార్క్ అంతా పాడుపడిపోయిందనమాట. తర్వాత రీసెంట్గా ఒక వన్ ఇయర్ ఆ టైం నుంచి దీన్ని మళ్ళీ యూజ్ చేయడం స్టార్ట్ చేశారు. రీసెంట్గా దీన్ని బాగా శుభ్రం చేసి నర్సాపురం బస్ స్టాండ్ నుంచి డైరెక్ట్గా వంతెనైతే కట్టేశారండి, అటు నుంచి వచ్చేసేలాగాని. ఇది వంతెనైతే మాత్రం రీసెంట్గా ఓపెన్ చేశారండి, అంతకు ముందు లేదు. బట్ పార్క్ మాత్రము ఇది వరకు అంటే నా చిన్నప్పుడు కాకుండా మధ్యలో ఒకసారి మూతపడిపోయింది అన్నాను కదా, అప్పుడైతే ఈ పార్క్ అంతా చెట్లు వచ్చేసి పాములతో ఎవ్వరు వెళ్ళలేకుండా అలా అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు శుభ్రం చేసి మళ్ళీ అందరూ వెళ్ళి ఆడుకునేలాగైతే ఇప్పుడు ఓపెన్ చేశారనమాట. కానీ నా చిన్నప్పుడైతే దీంట్లో చాలా మెమరీస్ ఉన్నాయండి. అప్పట్లో టికెట్ దీనికి వన్ రూపీ త్రీ రూపీస్ అలా ఉండేదన్నమాట ఎంట్రన్స్ టికెట్. ఆ టికెట్ తీసుకుని వచ్చేవాళ్ళము. ఇందులో పెద్ద ఉయ్యాలైతే ఉండేదండి. అంటే ఒక సర్కిల్ లాగా ఉండి దానికి ఆరు ఉయ్యాలు ఉండేవి అనమాట. ఆరుగురు ఏడుగురు ఆ ఉయ్యాలు ఎక్కి ఊగుతూ ఉండేవాళ్ళము. అది కూడా సర్కిల్లో చక్క ఊగేదనమాట. తర్వాత ఇంకా పెద్ద రంగుల రాట్నం ఉండేదండి. ఇంకా చాలా జారి బల్లలు అయితే చాలా ఉండేవి. ఇంకా గుబురు గుబురుగా బోల్డు చెట్లు ఉండేవి. ఇంకా మంచి లైటింగ్తో ఉండేదన్నమాట. అప్పుడు వైట్ కలర్ లైటింగ్స్ ఉండేవి. ఒక పెద్ద బడ్డీ కొట్టు ఉండేది, అందులోనే ఏమైనా కొనుక్కోవడం అనమాట. మా చిన్నప్పుడు పార్క్ ఏదైనా ఉంది అంటే అది నర్సాపురం ఈ మున్సిపాలిటీ పార్కేనండి. అయితే అప్పుడు నేను చిన్నపిల్లని కదా, నాకు ఈ పార్క్కి ఎలా రావాలి ఏంటని తెలిసేది కాదు. మా అన్నయ్యని బతిమాలేసేదాన్ని అనమాట, నన్ను పార్కుకి తీసుకెళ్ళు పార్కుకి తీసుకెళ్ళు అన్నయ్య అని బతిమాలితే అప్పుడు ఆటో కట్టించుకుని మేమైతే ఇక్కడికి వచ్చేవాళ్ళమండి. స్టార్టింగ్లో వన్ రూపీ ఉండేది, తర్వాత త్రీ రూపీస్ అలా అయ్యిందనమాట టికెట్. మధ్యలో పాపం ఇది క్లోజ్ అయిపోయిందండి. అప్పుడు దీన్ని ఎవరు పట్టించుకునేవారు కాదు, పాపం క్లోజ్ అయిపోయింది. తర్వాత మళ్ళీ దీన్ని ఇలాగ బాగా చేపించి ఇప్పుడు మళ్ళీ అందరికీ రావడానికి ఇచ్చారన్నమాట పర్మిషన్. రోజు నేను చెప్పలేనంత ఆనందంగా ఉన్నానండి. ఎందుకంటే నేను ఇలా పార్క్ షూటింగ్ తీసుకుంటూ ఉండగా మన సబ్స్క్రైబర్స్ అంట వన్ బై వన్ అలాగా ఒక ఫిఫ్టీ మెంబర్స్ వరకు సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారండి. చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే వాళ్ళు నా పైన ఎంత ప్రేమను చూపించారంటే నన్ను హగ్ చేసుకుని మీ వీడియోలు చాలా బాగుంటాయి, మాకు ఎంత హ్యాపీ అనిపించిందో మిమ్మల్ని ఇలా కలవడము అనేసి వాళ్ళ మనసులో ఫీలింగ్స్ చెప్తూ మన వీడియోస్ పైన వాళ్ళ ఒపీనియన్ చెప్తున్నప్పుడు నిజంగా నేను చాలా హ్యాపీ అయ్యానండి. వాళ్ళకి నేను చాలా thanks కూడా చెప్పాను. Thank you so much అండి, మీరు ఇలా వచ్చి నన్ను కలవడం నాకు కూడా చాలా హ్యాపీ అనిపించిందండి అనేసి వాళ్ళకైతే చెప్పానండి. వా తను సుగుణ గారంటండి, వాళ్ళ పాప.
అండ్ ఫస్ట్ అయితే ఇంకొక సబ్స్క్రైబర్ వచ్చారండి, వాళ్ళ అమ్మాయిని ఆమె. నిజంగా నాకు మతిమరుపు ఎక్కువైపోయిందేమో అని అనిపిస్తుందండి. ఏంటంటే చాలామంది సబ్స్క్రైబర్స్ని కలిశాను కదా, అందులో కొంతమంది పేర్లు నేను మర్చిపోతున్నానండి. ఈమె పేరు నేను రెండు సార్లు అడిగానండి, రెండు సార్లు కూడా తన పేరు మర్చిపోయాను, సారీ అండి. వాళ్ళ అమ్మాయి ఫస్ట్ నన్ను గుర్తుపెట్టారంట, తర్వాత ఆవిడ వచ్చారు. నిజంగా ఆవిడైతే నన్ను హగ్ చేసుకుని ఎంత ప్రేమను చూపించారోనండి. నెక్స్ట్ ఈవిడ దుర్గా గారంటండి. నేను బ్లౌజెస్ కుట్టించుకుంటాను కదా దేవక్క దగ్గర, ఆ దేవక్క దగ్గర అప్పుడు నాకు బ్లౌజెస్ చేతి కుట్లు చేశాను కదండి, అది నేనే అనేసి వచ్చి మాట్లాడారండి. వాళ్ళ పాప వాళ్ళు కూడా వచ్చారనమాట. ఇంకా మేము వాళ్ళతో కాసేపు మాట్లాడి ఫొటోస్ అవి దిగిన తర్వాత ఇటు పక్కకైతే వచ్చేసానండి. ఇక్కడైతే పిల్లలు జారి బల్ల అవన్నీ జారుతున్నారు. నిజంగా ఇక్కడ మెయిన్గా చిన్న పిల్లలు ఎక్కువ మంది గుర్తుపెట్టారండి. చిన్నపిల్లలు అయితే అక్క మమ్మల్ని వీడియోలో పెట్టడం మర్చిపోద్దు అక్క, మమ్మల్ని వీడియోలో పెట్టండి అక్క అనేసి చాలాసార్లు చెప్పారనమాట. వాళ్ళందరినీ కూడా నేను ఇక్కడ ఇంక్లూడ్ చేస్తాను చూడండి.
అవునండి.
నేను మీకు ఒకటి చెప్తానండి, మీరు నమ్మినా నమ్మకపోయినా నిజంగా ఇది నేను నా హార్ట్ఫుల్గా చెప్తున్నాను. నేను చాలా బ్లెస్డ్ కింద ఫీల్ అవుతాను. ఎందుకు అంటే నేను చిన్నప్పటి నుంచి అసలు నేను పుట్టడమే నరసాపురంలో పుట్టాను, నరసాపురంలోనే పెరిగాను. పెళ్ళయ్యే వరకు నరసాపురం తప్పించి ఇంకా మనము పెద్దగా తిరిగిందైతే ఏమీ లేదు. ఇదే ఊర్లో ఉంటూ ఇదే ప్లేసెస్కి చాలాసార్లు వచ్చినా నన్ను ఎప్పుడు ఎవరు ఏం పట్టించుకునేవారు కాదు. బట్ ఇప్పుడు నేను పుట్టిన ఈ నరసాపురంలోనే నేను వచ్చిన ఈ పార్కుకి చాలాసార్లు వచ్చానండి నేను ఈ పార్కుకి. ఇప్పుడు ఈ పార్కులో నన్ను ఇంతమంది సబ్స్క్రైబర్స్ గుర్తుపట్టి మీరు భవానీ కదా, Bhavani Patashala కదా, హైదరాబాద్లో ఉంటారు కదా, మీరు యూట్యూబర్ కదా అని వచ్చి వాళ్ళు పరిచయం చేసుకుని నాతో మాట్లాడి మనం ఒక ఫోటో తీసుకుందామని ఇలా నాతో ఫొటోస్ తీసుకున్నప్పుడు నిజంగా నేను ఎంత హ్యాపీ ఫీల్ అయ్యానంటే నేను చాలా బ్లెస్డ్ అని ఫీల్ అయ్యాను. దేవుడికైతే ఎన్ని thanks చెప్పుకున్నాను అని చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నానండి ఈరోజు. నేను నాకు నిజంగా అసలు ఎలాగ నా ఫీలింగ్స్ని మీతో చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు. చాలా హ్యాపీ అండ్ బ్లెస్డ్గా అయితే మాత్రం ఫీల్ అయ్యానండి. ఎవరైతే సబ్స్క్రైబర్స్ వచ్చి నన్ను కలిశారో మీ అందరికీ thank you so much అండి. నన్ను మీరు ఇంత ఇలాగా గుర్తుపెట్టుకోవడము, ప్రతి వీడియో కోసము వాళ్ళు ఏ వీడియోతో కనెక్ట్ అయ్యారు, ఏ వీడియోతో చూశారు, ఆ వీడియోలో వాళ్ళు నేను మాట్లాడిన విధానం వాళ్ళకి ఏమనిపించింది అవన్నీ వాళ్ళు చెప్తూ ఉంటే నిజంగా చాలా హ్యాపీ అనిపించిందండి. నిజంగా నా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇంత డీటెయిల్గా వీడియోస్ని చూస్తారా అని అనిపిస్తుంది నాకు. నా ఫ్యామిలీ మెంబర్స్ కూడా మేబీ అంత బాగా చూడరేమో. నిజంగా మీరు ఎవరో నాకు తెలీదు, నేనెవరో మీకు తెలియదండి. కానీ మీరు నన్ను మీ సొంత ఫ్యామిలీ మెంబర్స్ లాగా చూసి నాకు మీద మీరు ఇంత లవ్ని చూపిస్తున్నారు కదా, అది చాలా హ్యాపీ అనిపించింది. Thank you so much అండి.
దా
ఇట్లా మన సబ్స్క్రైబర్స్ అండి, మీ పేర్లు చెప్పండి.
నా పేరు సుధా. నా పేరు ప్రిన్సి. నా పేరు మృదుల. నా పేరు చెల్సీనా.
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 ఓకే.
ఆ పిల్లలంతా మన సబ్స్క్రైబర్స్ మదర్స్ స్టార్టింగ్లో చూపించాను కదండి, వాళ్ళ పిల్లలు వాళ్ళు కూడా నా వీడియోస్ అంటే షార్ట్లు చూస్తారంట. మీ షాను సుడోకు బాగా చేస్తుంది ఆంటీ, మీ వీడియోలు చాలా బాగుంటాయి ఆంటీ, మీ వీడియోస్ని మేము సబ్స్క్రైబ్ చేసుకున్నాం ఆంటీ అని ఇలా వచ్చి చెప్తున్నారనమాట. నాకు కొన్ని కొన్ని వీడియోలు చేయాలి అనిపిస్తుందండి. మెయిన్గా ఈ పిల్లల్ని దృష్టిలో పెట్టుకునే చేయను అనమాట. ఇప్పుడు కొన్ని గేమింగ్ యాప్స్ వస్తాయండి మన దగ్గరికి ప్రమోషన్ కోసము. వాళ్ళు ఒక వీడియో ప్రమోషన్కి ఒక థర్టీ కే ఇస్తాము చేస్తారని అడుగుతారండి. కానీ ఇంకో మన ఛానల్ ఎక్కువగా చూసేవాళ్ళు చిన్నపిల్లలు, అందులోనే వాళ్ళు షార్ట్లు చూస్తారు. మనకి గేమింగ్ యాప్స్ ప్రమోషన్ షార్ట్లు అడుగుతారు. బట్ నేను అవి చేశాను అనుకోండి, ఈ పిల్లలు ఆ గేమింగ్ యాప్స్కి ఎక్కడ ఎడిక్ట్ అయిపోతారా అని నేను భయపడతాను. నా పిల్లలు ఒకటి మీ పిల్లలు ఒకటి అని నేను ఎప్పుడు అనుకోనండి. పిల్లలు అందరి పిల్లలు ఒక్కటే, అందరి పిల్లల్ని మనం ఒకే మంచిగా పెంచుకోవాలనే కోరుకుంటాం కదా. సో ఇలాంటి గేమింగ్ యాప్స్కి పిల్లలు అలవాటు పడడం మంచిది కాదు, ఫోన్కి ఎడిక్ట్ అయిపోతారనేసి నేను మా ఆయన చాలా కాన్షియస్గా ఉంటాం అనమాట. అలాంటివి అస్సలు ప్రమోట్ చేయొద్దు, మనకి డబ్బు ఇంపార్టెంట్ కాదు, ఇంత లవ్ చూపిస్తున్నారు కదా మనకి ఇలాగ సరిపోతుంది అని అనుకుంటాం అనమాట. సో పిల్లలైతే మాత్రమే చాలామంది పిల్లలండి, అక్క నన్ను యూట్యూబ్లో ఇంక్లూడ్ చేయక్క, రేపు వీడియోలో మేము చూసుకుంటాం అక్క, పెట్టండి అక్క అని కొంతమంది పిల్లలు, షాను మను ఏ అక్క అనేసి షాను మను మీద కూడా చాలా ప్రేమ చూపించారు. మెయిన్గా అయితే సుడోకు కోసం అయితే చాలామంది చెప్పారండి, షాను సుడోకు చాలా బాగా చేస్తుంది అనేసి.
ఆహా,
అమ్మాయి అక్క వచ్చారమ్మా అని.
అదే అదే. ఒకసారి పేరు మళ్ళీ చెప్పండి. చాలా ప్రసన్న గారు, thank you so much అండి.
ప్రసన్న.
ఇంతమంది సబ్స్క్రైబర్స్ కలుస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది.
ఏ చాలా బాగా చేస్తున్నారు అసలు, చాలా కీప్ అప్ అసలు.
Thank you so much అండి.
నేనైతే ఒక మిమ్మల్ని ఫస్ట్ భాష చూసి మన వైపే అని కనిపెట్టాను.
కనిపెట్టారు,
నేను ఎంతమంది చెప్పారండి, ఇంచుమించు ట్వంటీ మెంబర్స్కి.
చెప్పారు.
ఇలాగా మన ప- నరసాపురం ఆవిడ ఈవిడ.
మనుని రంగుల రాట్నం తిప్పుతూ ఉంటే మన సబ్స్క్రైబర్ ప్రసన్న గారంటండి వచ్చి మాట్లాడారు. నెక్స్ట్ ఇంకొక సబ్స్క్రైబర్ అండి, తన పేరు వరలక్ష్మి గారు. తినైతే నా కాలేజీనంట, సేమ్ బ్యాచ్. సో నాకు మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు అనిపించిందండి, చూసినట్టు అనిపించిందండి అనేసి చాలాసార్లు చెప్పాను. తనకు కూడా నేను మిమ్మల్ని చూశాను, బట్ ఎక్కడ అన్నది గుర్తుకు రావట్లేదండి అని తనైతే నాతో మాట్లాడారనమాట.
సరిగ్గా కనపడట్లేదు, పర్లేదు కదా, పర్లేదు, ఇలా బాగానే కనపడుతుంది, సరిపోయింది, తీసాను.
నిజంగా పిల్లల్ని పార్కుకి తీసుకువచ్చినందుకు పిల్లలు ఎంజాయ్ చేశారో లేదో నాకైతే తెలియదు కానండి, నేనైతే ఈరోజు ఉబ్బి తబ్బిబ్బులు అయిపోయానంటారు చూసారా, అలా అనమాట. సబ్స్క్రైబర్స్ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చి నాతో మాట్లాడుతూ నాతో ఫొటోస్ దిగుతున్నప్పుడు నిజంగా నేను చెప్పలేనంత ఆనందంగా అనిపించిందండి. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను.
ప్రతి ఒక్కరికి ఎవరైతే ఇలా వచ్చి నన్ను గుర్తుపట్టి కలిసారో మీ అందరికీ thank you so much అండి. ఎవరైతే నన్ను కలిసారో వాళ్ళంతా ఈరోజు కామెంట్ సెక్షన్లో నేను నిన్ను కలిసాను అక్క అని కామెంట్ చేయండి మీ నేమ్తో సహా అని. Thank you so much అండి. తర్వాత తీర్థం వెళ్తున్నామండి. తీర్థం దగ్గర మళ్ళీ కొంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చి కలిసి మాట్లాడారనమాట. అయితే మేము ముందు భోగి రోజు తీర్థం వచ్చాం కదండి, ఆ రోజు రావడం మంచి పని అయ్యింది. ఆ రోజు కొంచెం ఖాళీగా ఉంది. కానీ ఈ సంక్రాంతి రోజు అయితే అస్సలు ఖాళీ లేదండి. కనీసం వీడియో షూట్ చేద్దామన్నా కూడా ఖాళీ లేదు, అంత జనం అనమాట. చాలా క్రౌడ్ ఉంది. షాను మనుని ఎక్కడ నలిగిపోతారో తొక్కేస్తారేమో అని అనిపించిందండి. ఇంకా నేనైతే ఇద్దరు పిల్లల్ని చేతులు పట్టుకోవడం, మా ఆయన ఒకరు పట్టుకుని అలా జాగ్రత్తగా అయితే నడుచుకుంటూ వెళ్ళామండి. ఇంకా ఇక్కడ నేను నిన్న షాను మను జంపులు చేశారు కదండి, అదే ఏరియాకి అయితే వచ్చాము. ఇక్కడ పిల్లలిద్దరిని I mean పిల్లల ముగ్గురిని షాను మను హేమన్యని ఇది ఎక్కిచ్చేసాము. ఈ బౌన్సర్ ఎక్కి వాళ్ళు జారి పిల్లలాగా జారుతూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక నాకైతే అంత జనంలో నుంచోలేక రోడ్డు మీదకి వెళ్ళి నుంచుందామని నేనైతే పక్కకు వెళ్ళానండి. మా మను చూసారా ఎంత భయపడిపోతుందోనండి, ఎక్కుతుందా మళ్ళీ జారడానికి భయం వెనక్కి వెళ్ళిపోతుంది. జారవే జారవే అని వంద సార్లు చెప్తే మళ్ళీ అలా స్థాయి తీగ జారుతుంది అనమాట. ఎంత భయమో మా మను తల్లికి అండి. కానీ అన్నీ కావాలి, అన్నీ ఎక్కేయాలనుకుంటుంది. సేమ్ నాలాగే నాకు అలాగే భయం అనమాట. ఇంక పిల్లలు అయితే జారుతూ ఉంటే నేను పక్కకి వెళ్ళి ఉంచున్నానండి. ఇక్కడికి మళ్ళీ మన సబ్స్క్రైబర్స్ వచ్చారండి. అసలు ఈ రోజు నాకు డబుల్ డమాకా అనమాట. ఒక్క ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అలా వస్తూ ఉంటే చెప్పలేనంత హ్యాపీ అనిపించిందండి. అందరికీ thank you so much ఇంత లవ్ చూపిస్తున్నందుకు. మన సబ్స్క్రైబర్ వాళ్ళ పాప అంటండి ఫస్ట్ బర్త్డే కంప్లీట్ అయ్యిందంట. నన్ను చూసి భయపడుతుందో ఏంటో కళ్ళజోడు పెట్టుకున్నాను అనేసి కాసేపు అయితే ముద్దులాడి వాళ్ళకైతే ఇచ్చేసాను. అనుకోండి మన సబ్స్క్రైబరు వాళ్ళైతే మమ్మల్ని వీడియో వద్దండి అన్నారనేసి ఇంకా వీడియో అయితే తీయలేదు వాళ్ళని. నెక్స్ట్ అయితే హేమన్య షాను మను ఇది ఎక్క ఆడుకుంటున్నారండి. నేను ఒక విషయం చెప్తానండి, మనకి ఫాస్ట్ ఒక వన్ మంత్ టూ మంత్స్ నుంచి చాలా నెగిటివిటీ వచ్చింది. ఏంటంటే మెయిన్గా కొంతమందికి చాలా జెలస్ పీపుల్స్ ఉంటారు కదా, నేను ఇలాంటి దాన్నని అలాంటి దాన్నని చెప్పి వాళ్ళ ఛానల్స్లో వీడియోస్ కూడా పెడుతున్నారండి. అలా ఇంత నెగిటివిటీ ఉన్నప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మనం చెయ్యని దాన్ని చేయని తప్పుని ఇలా మాట్లాడుతున్నారు అన్నది ఒకటి బాధ. అండ్ నేను నా వరకు నేను ఒకరి విషయంలో ఇన్వాల్వ్ అవనండి. నా పని ఏంటి, నాకు ఎంతవరకు అవసరమన్నది చూసుకుంటాను. ఎదుటి వాళ్ళని చెడగొట్టేలాగా నేను ఎప్పుడు ఏమి చేయను. నా పని నేను చూసుకుంటూ నేనేదో అలానే వెళ్ళిపోతూ ఉంటాయి నా రోజులు. బట్ నా మీద ఇంత ప కగ పగ పెట్టేసుకుని నా పైన సెపరేట్గా వీడియోలు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంత నెగిటివిటీలో కూడా నన్ను ఇంత బాగా సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబర్స్ వచ్చి వాళ్ళ ఒపీనియన్స్ని వీడియో పైన వాళ్ళ ఒపీనియన్స్ని ఇంత బాగా చెప్తూ మాట్లాడుతున్నారు చూసారా, నిజంగానండి అది చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. ఎంతో నెగిటివిటీ ఉన్నా మన సబ్స్క్రైబర్స్ కొంతమంది అయినా వచ్చి ఇలా కలిసి మాట్లాడినప్పుడు చాలు, ఈ హ్యాపీనెస్ చాలు. ఆ నెగిటివ్ కామెంట్స్ చేసే వాళ్ళని లేదా నెగిటివ్గా నా మీద పెద్ద పెద్ద వీడియోస్ చేసి పెట్టేసే వాళ్ళని అసలు మనం పట్టించుకోవాల్సిన పనే లేదని అనిపించింది. సో అందుకనేసే నేను వాళ్ళు నా పైన వీడియోస్ చేస్తున్నా నేను రియాక్టింగ్ వీడియోస్ అయితే నేను అందుకే చేయట్లేదు అనమాట. మా ఆయన వదిలేసే ఇంతమంది అసలు మా ఆయన దగ్గర నాకు ఎంత గర్వంగా అనిపించింది అంటేనండి, మా ఆయన పైకి చెప్పట్లేదు కానీ మా ఆయన ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారో అని. ఎందుకంటే నిజంగా ఏంటే ఈరోజు ఒక వంద మంది వరకు కలిశారు, ఇంతమంది గుర్తిస్తున్నారా నిన్ను, చాలా బాగుంది, మీ ఊర్లో నిన్ను ఇంతమంది గుర్తించడం చాలా బాగుంది అనేసి మా ఆయన అన్నప్పుడు ఆ హ్యాపీనెస్ నేను మాటల్లో కూడా చెప్పలేనండి, అంత హ్యాపీ అనిపించింది. సో ఎవరైతే నాకు బడి ఏడుస్తారో ఏడండి, ఈరోజు ఈ వీడియో చూసినప్పుడు మీకు ఇంకా ఒళ్ళు మండుతుంది, ఇంకా ఏడుస్తారు. ఎందుకంటే ఈరోజు నేను అంత హ్యాపీగా ఉన్నాను, ఇంతమంది వచ్చి నన్ను కలవడం చాలా హ్యాపీ అనిపించింది. వన్స్ అగైన్ మీ అందరికీ thank you అండి, thank you thank you thank you so much. So మీ అందరికీ వ్లాగ్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది, నేను చాలా హ్యాపీ అనిపించిందండి నాకు, చాలా హ్యాపీగా కూడా ఉన్నాను ఈ వాయిస్ ఓవర్ ఇస్తూ ఈ వీడియోని చూసుకుంటుంటే అంత హ్యాపీ అనిపించింది. సో ఒకసారి అడుగుతున్నానండి, ఎవరైతే సబ్స్క్రైబర్స్ నన్ను నిన్న కలిసారో వాళ్ళంతా మీ నేమ్స్తో సహా నాకు కామెంట్స్లో చెప్పండి, నాకు బాగా ఇంకా బాగా గుర్తుంటుంది. అండ్ ఇంకా కొంతమంది సబ్స్క్రైబర్స్ అయితే నన్ను గుర్తుపట్టి నవ్వారు కానీ దగ్గరకు వచ్చి అయితే మాట్లాడలేదండి. కొంతమంది సబ్స్క్రైబర్స్ నేనా కాదా నేనా కాదా అంటే క్వశ్చన్ మార్క్లో ఉండి వెళ్ళిపోయారు అనమాట.
కాళ్ళు లాగేస్తున్నాయి మాకు, ఎక్కడ అసలు ఆటోయే దొరకలేదండి, నడుచుకుంటానే వచ్చేసాము. టైం నైన్ అయిపోయిందండి, ఆకలేస్తుంది కదా, ఇంకా ఫుడ్ తినేసి వెళ్తే ఇక్కడ గోగులమ్మ గుడి దగ్గరికి వెళ్ళి మీకు కబడ్డీ పోటీలు కూడా చూపిద్దాం అనుకుంటున్నాను, అవి చూపిస్తాను. టైం అయితే టెన్ థర్టీ అయిపోయిందండి. గోగులమ్మ గుడి దగ్గరికి వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకా వెళ్ళే ఓపిక అయితే లేదు. నిన్న ముగ్గురు పోటీలో కూర్చుని ముగ్గు వేసాక రంగులు అవి వేసాం కదండి, అందరికీ ఎలా ఉందో నాకైతే తెలియదు కానీ నాకైతే అలవాట్లేదు కదా అంతలా చేయడము. పిక్కలు పట్టేసినాయి, నడవలేకపోతున్నాను. అండ్ నిన్న నడక అయిపోయింది, ఈరోజు నడక అయిపోయిందండి. తీర్థం వెళ్ళిన తర్వాత ఆటోలు దొరకట్లేదు. వెళ్ళేటప్పుడు బాగానే వెళ్తున్నాం కానీ రిటర్న్ వచ్చేటప్పుడు ఆటోలు ఉండట్లేదు కదా. సో మళ్ళీ నడుచుకుంటూ వచ్చేసరికి ఇంకా కాళ్ళు బాగా లాగేస్తున్నాయి అనమాట. ఇంకా పడుకోవాలి. మళ్ళీ మార్నింగే మా హస్బెండ్ అయితే చాగల్లు వెళ్తారు హేమన్యని తీసుకుని, ఇంకా మా షాను మను కూడా చాగల్లు వెళ్తారంట. ఇంకా అందుకనేసి మార్నింగే లెగిస్తాము అనేసి అంటున్నారు. ఇంక మేము పడుకుంటున్నామండి. ఇంకా ఫైనల్గా షాను మను వీళ్ళు ఈరోజు ఏం చేశారన్నది డైరీ రాయిపిస్తున్నాను. యాక్చువల్లీ డైరీలు తీసుకురావడం మర్చిపోయాను నేను, అందుకనేసి ఈ బుక్లో రాసుకుంటున్నారు. అక్కడికి వెళ్ళాక మళ్ళీ చూసి రాసుకుంటారనమాట. సో ఇదండి ఈరోజు బ్లాగ్. ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి ఎలా ఉంది ఏంటన్నది కామెంట్ చేయండి. బాయ్ బాయ్, మరొక మంచి వీడియోతో కలుస్తాను. బాయ్ బాయ్ అండి.